యేసు రక్షించును, యేసు స్వస్థపరచును. గ్రేటర్ హైదరాబాద్ మహానగర మరియు ఐడిఏ నాచారం పరిసర ప్రాంత ప్రజలకు హోసన్న మినిస్ట్రీస్ వారి ప్రేమపూర్వక ప్రత్యేక ఆహ్వానం. హోసన్న మినిస్ట్రీస్ వారు నిర్వహించు నూతన మందిర ప్రతిష్ట ఆరాధన అనగా నూతన మందిర ప్రారంభోత్సవం. ప్రారంభోత్సవ తేదీ 2025 నవంబర్ 5వ తేదీ బుధవారం ఉదయం 9 గంటలకు. నిర్వహించు స్థలం మనకు సమీపంలోని Hosanna Mandir, road number 10, IDA Nacharam, Mallapur, Hyderabad నందు. ఈ ప్రతిష్ట ఆరాధనలో హోసన్న మినిస్ట్రీస్ దైవజనులు పాస్టర్ అబ్రహం గారు, పాస్టర్ జాన్ వెస్లీ గారు, పాస్టర్ రాజు గారు, పాస్టర్ రమేష్ గారు మరియు పాస్టర్ ఆనంద్ గారు నూతన మందిరమును ప్రతిష్ఠించి శుభకరమైన దైవ సందేశములను అందించి మీ కొరకు ప్రత్యేక ప్రార్థనలు చేయుదురు గనక ప్రేమతో మిమ్ములను ఆహ్వానించుచున్నాం. రండి, మహాదేవుని దీవెనల వర్షపు కుమ్మరింపులో పాలుపంపులు పొందండి. నవనూతనమైన దైవాశీర్వాదములు పొందుకొనండి. ప్రేమతో ఆహ్వానించువారు హోసన్న మినిస్ట్రీస్, హైదరాబాద్. వివరములకు 7036260077. ప్రార్థించండి, పాల్గొనండి. హోసన్న నూతన మందిర ప్రతిష్ట ఆరాధన అనగా నూతన మందిర ప్రారంభోత్సవం. అందరూ ఆహ్వానితులే.